స్వాగతం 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 santhoshi మాతా స్వాగతం, ఆనందకారిణి స్వాగతం, ఆనందకారిణి స్వాగతం స్వాగతం. సురులు కోరగా సూత మహర్షి నీ శుభచరితం తెలిపెను మాతా. సురులు కోరగా సూత మహర్షి నీ శుభచరితం తెలిపెను మాతా. సత్యవ్రతమును చేసితి మమ్మా, సత్యవ్రతమును చేసితి మమ్మా, సర్వభాగ్యము కూర్చవమ్మా. స్వాగతం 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 స్వాగతం. సంతసమ్ముకు నీవే కారణం, సాయశక్తులా పూజించెదము. సంతసమ్ముకు నీవే కారణం, సాయశక్తులా పూజించెదము. అందరూ నిన్ను కోరేరమ్మా, అందరూ నిన్ను కోరేరమ్మా, సంతోషమునే కూర్చవమ్మా. స్వాగతం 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 santhoshi మాతా స్వాగతం, ఆనందకారిణి స్వాగతం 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 స్వాగతం.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. perumal sannidhi కుటుంబ సభ్యులందరికీ రక్షా పూర్ణిమ శుభాకాంక్షలు. rakshabandhan అనగానే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎంతో పర్వదినంగా జరుపుకునేటువంటి పండుగ. ఆ పండుగ ఏ రకంగా ప్రారంభమైంది, ఈ పండుగ వెనుక వృత్తాంతం ఏమిటి, ఒక rakshabandhan అనేది ఒక యుద్ధాన్ని ఎలా ఆపగలిగింది, ఒక పెద్ద విపత్తును ఎలా తప్పించగలిగింది, ఒక స్త్రీ శోకాన్ని ఏ రకంగా ఆపగలిగింది, అలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రక్షా పూర్ణిమ శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ పూర్ణిమను రక్షా పూర్ణిమగా జరుపుకుంటాం. అయితే ఈ పండుగ వెనుక ఉన్నటువంటి వృత్తాంతాన్ని పరిశీలించినట్లయితే, పూర్వం వామనావతారంలో బలిచక్రవర్తికి వరదానం చేసిన విష్ణుమూర్తి పాతాళ లోకంలో బలిచక్రవర్తితో పాటుగానే ఉండిపోగా, శ్రీ మహాలక్ష్మి ఈ శ్రావణ పూర్ణిమ రోజు పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ బలిచక్రవర్తికి సగౌరవంగా దక్షిణ హస్తానికి రక్షణ కట్టినట్టుగా, ఆ రక్షణ కట్టినందుకు బదులుగా తన స్వామిని, తన నాథుణ్ణి, శ్రీహరిని వరంగా పొందినట్టుగా కథనం. అలాగే తదుపరి ద్వాపరయుగంలో కూడా శ్రీకృష్ణుడికి శిశుపాలుణ్ణి, అంటే శిశుపాలుని వధించే సందర్భంలో శ్రీకృష్ణుని చేతికి తగిలిన గాయాన్ని నివారించేందుకు ద్రౌపదీమాత తన వస్త్రాన్ని చింపి శ్రీకృష్ణుని చేతికి కట్టినట్టుగా, ఆ రోజు రక్షాపూర్ణిమ కావటంతో శ్రీకృష్ణుడు ద్రౌపదీమాతకు వరదానం చేసి ఆపత్తులో ఉన్న సమయంలో తను అభయాన్ని ఇస్తానని ప్రమాణం చేసినట్టుగా మనకు మహాభారతంలో తెలియజేయబడింది. అలాంటి రక్షా పూర్ణిమ పూర్వకాలంలో ఏ రకంగా ప్రారంభమైంది అని చూసినట్లయితే, ఒకనాడు గణపతి తన గణేశలోకంలో తన భార్యలైన సిద్ధి బుద్ధి, అలాగే తన సంతానమైన శుభము లాభములతో సంతోషంగా గడుపుతున్న సందర్భంలో ఆయన యొక్క సంతోష దృష్టి అనేది అక్కడ ఉన్నటువంటి కమలంపై సోకగా ఆ కమలంలోంచి ఒక బాలిక జన్మించినట్టుగా, గణపతి యొక్క సంతోష రూపం కనుక ఆమెకు రూపాదేవి అని, సంతోష రూపాదేవి అని ఆయన నామకరణం చేసినట్టుగా మనకు తెలియవస్తుంది. అయితే ఈ సంతోషి రూప పుట్టగానే శుభము లాభము ఇద్దరూ కూడా ఆమెను చేరి ఆమెను సోదరిగా గ్రహించి ఆమె ద్వారా తమ మేనత్తైన మహాలక్ష్మి సాగించినటువంటి రక్షాక్రతువును ఆమె ద్వారా వాళ్ళు పొందగోరుతూ ఆమె చేతితో రక్షాబంధనాన్ని పొందినట్టుగా, తన వల్లే ఎవరైతే రక్షను తన సోదరుని యొక్క చేతికి కడతారో వారు కూడా సంతోష సౌభాగ్యాలను, సోదరుని యొక్క రక్షను కలకాలము పొందుతారని ఆమె శివుని ప్రార్థించి వరాన్ని పొందినట్టుగా కథనం. కాబట్టి స్వాతి నక్షత్రం, శుభ శుక్రవారం, శ్రావణమాసం, శుద్ధ పూర్ణిమ కలిగినటువంటి శుభ సందర్భంలో santhoshimatha santhoshi రూపాదేవి జన్మించినట్టుగా ఆమె కైలాసంలో ఉన్న గణేశలోకంలో కమలంలో జన్మించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అయితే శాస్త్ర ప్రమాణం ప్రకారం santhoshimatha అనగా ప్రత్యేకమైన దేవతగా ఎక్కడగా కనిపించకపోయినా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అయిన పరదేవత యొక్క సంతోష రూపంగా ఈమెను ఆరాధించడం, ఆమె వ్రతాన్ని జరుపుకోవడం అనాదిగా వస్తున్న సంప్రదాయంగా మారింది. తెలుగులోగిల్లో ఉత్తర భారతదేశం నుంచి వచ్చినటువంటి ఈ వ్రత కథ, అలాగే ఈ దేవత మన జనసామాన్యంలో ఒక భాగంగా మారిపోయాయి. ఒక 10 సంవత్సరాల క్రితం వరకు ప్రతి శుక్రవారం కూడా santhoshimatha వ్రతం చేయటం, santhoshimatha ఉద్యాపన చేసుకోవటం, అలాగే santhoshimatha ఆలయ సందర్శన చేసుకోవటం, ఇలాంటివి ప్రతి ఒక్క ఇంట్లో కూడా మనం చూసి ఉండేవాళ్ళం. శుక్రవారం రాగానే, అది santhoshi శుక్రవారం రాగానే ఎంతో నిష్ఠతో నియమంతో ఆ వ్రతాన్ని చేయాలి కదా అంటూ భక్తి శ్రద్ధలతో భయ విశ్వాసాలతో ఈ వ్రతాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఈ వ్రతాన్ని చేయటానికి నియమాలు ఎలాంటివి పాటించాలి? శుక్రవారం ఉదయంనే లేచి నైమిత్తికాలు, నిత్య అనుష్ఠానాలు అన్నీ ముగించుకొని అమ్మవారి పూజార్థమై అమ్మవారి సన్నిధి చేరి ఒక కలశాన్ని ఏర్పరిచి దాని మీద తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఉంచి దానిపై ఒక చిన్న గిన్నెతో పప్పు బెల్లం పెట్టి అది అమ్మ రూపంగా భావించి దానికి షోడశోపచార విధానాన పూజను సమర్పించాలి. అలాగే అమ్మవారి వ్రత కథను పఠనం చేసేందుకు గాను మన చేతిలో కొంచెం పప్పును కొంచెం బెల్లాన్ని ఉంచుకొని కథ చెప్పుకోవాలి. అలాగే ముఖ్య నియమంగా చెప్పుకోవాలంటే santhoshimatha అనగానే పులుపు పనికి రాదు. పులుపు అనేది ఆ రోజు ముట్టుకోకూడదు. అలాగే మనం తాకకూడదు. అలాగే మనం నివేదనగా తీసుకోకూడదు. షడ్ రుచులలో పులుపు అనేది కామాన్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి పులుపును వర్జించడం అనేది వ్రత ముఖ్య నియమం. భూషయనము, బ్రహ్మచర్యము, సత్యము, సంతోషము అనేవి వ్రతం యొక్క అనుబంధమైనటువంటి విషయాలు. అయితే santhoshi వ్రతం చేసేటువంటి శుక్రవారం రోజు భూషయనం పాటించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే అసత్యం పలుకకూడదు. అలాగే వీలైనంత మటుకు సంతోషంగా ఉండాలి. ఎవరితో చిరుబురులాడకుండా, మనసు నొచ్చుకోకుండా, బాధపడకుండా సంతోషంగా నవ్వుతూ చిందుతూ ఉండాలి. ఎవరిపైన లేనిపోని మాటలు చెప్పుకోవడం, వినటం కానీ ఇలాంటి సంభాషణలు ఏవి చేయకుండా శ్రద్ధగా అమ్మవారి నామస్మరణలో ఈ లలితా సహస్రము, సౌందర్యలహరి ఇలాంటి పుణ్యగ్రంథాలను చదువుకుంటూ సద్గ్రంథ పఠనంతో సచ్చింతనతో ఉండాలి. సాయంత్రం కాగానే ముందుగా చెప్పుకున్నట్టుగా ఈ పూజను చేసుకోవచ్చు, లేదా పొద్దున్నైనా చేసుకోవచ్చు. వ్రతం పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి పటాన్ని పెట్టుకొని ముందు భాగంలో కలసను, ఒక పూర్ణ కుంభాన్ని పెట్టి దానిపై అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవాలి. అమ్మవారి చుట్టూ దీపాలు, ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పణ చేసుకోవచ్చు. అమ్మవారికి పూరీలు అంటే చాలా ఇష్టం. గోధుమ పూరీలను పెట్టినట్లయితే అమ్మ చాలా తృప్తి చెందుతారు. అలాగే ఈ రకంగా వ్రతాన్ని ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు పూర్తి చేసుకుని చివరాఖరి వారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. అయితే కల్పంలో చెప్పినట్టుగా ఉద్యాపన ఏ రకంగా చేసుకోవాలి అంటే సప్తబాలురు అష్టబాలిక అంటే ఏడుగురు మగపిల్లవాళ్ళు ఒక అమ్మాయిని పెట్టుకొని వాళ్ళని దైవ స్వరూపాలుగా భావించి పొద్దున్న వారిని ఆహ్వానించి సాయంత్రం వరకు మన ఇంట్లోనే ఆడిస్తూ సాయంత్రం ఉద్యాపన చేసుకోవాలి. వారికి అల్పాహారాలను చెల్లించి తాంబూలాలను సమర్పించి అలాగే సువాసిని పూజ, గౌరీ పూజ, తులసి పూజ, గోపూజ వంటివి నిర్వర్తించుకొని 16 వారాలు ఏ రకంగా చేసుకున్నామో అదే రకంగా ఉద్యాపన రోజు కూడా అమ్మవారిని పూజ చేసుకొని ఉద్యాపన చెల్లించుకోవాలి. అయితే ఉద్యాపన రోజు పిల్లల్ని గడప దాటకుండా చూసుకోవాలి. ఆ పిల్లలు మన ఇంటి వారైతే మహా సంతోషం, అంటే మన చుట్టాల పిల్లలైతే చాలా సంతోషం. కాకపోయినా పర్వాలేదు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి చిల్లర ఇవ్వటం కానీ చిరుతిళ్ళకు ప్రోత్సహించడం కానీ చేయకూడదు. ఏమైనా కూడా మనమే పులుపు లేకుండా వాళ్ళకి చిరుతలను ఇస్తూ ఆటపాటల్లో ముంచుతూ వాళ్ళని కొంచెం డైవర్ట్ చేయగలుగుతూ ఉండాలి. ఆ రకంగా మనం ఉద్యాపన విధానాన్ని అనుసరించాలి. అయితే ఉద్యాపన చేసుకున్న నాడు ముందుగా తులసి పూజ, గోపూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజ చేసుకొని ఉద్యాపనలో వాళ్ళకి అల్పాహారాలు సమర్పించి పూజను చెల్లించుకోవాలి. అమ్మవారికి శనగలు బెల్లం చాలా ప్రీతి కాబట్టి వ్రతం చేసే రోజు అమ్మవారికి కథలో మనం చేతితో పట్టుకున్నటువంటి శనగలు బెల్లాన్ని గోమాతకు నివేదించాలి. అమ్మవారి దగ్గర పెట్టినటువంటి శనగలు బెల్లాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఇది ముఖ్య నియమం, మర్చిపోకుండా ఇదే రకమైన మనం ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు, 16 వారాలు అనేది వ్రత నియమం. కానీ మన శక్తి అనుసారం 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 9 వారాలు కానీ, 11 వారాలు కానీ, లేదా 16 వారాలు కానీ పూజ చేసుకుంటామని దండం పెట్టుకొని ఈ రకంగా పూజ చేసుకోవాలి. ఈ రకంగా అమ్మవారి వ్రతాన్ని మనం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. అయితే పూర్వం చంపక దేశంలో శోభావతి అనేటువంటి ఒక నగరం ఉండేది. ఆ నగరంలో ఒక వృద్ధ స్త్రీ ఉండేది. ఆమెకు 7 కొడుకులు ఉన్నారు. ఆ ఏడుగురిలో కూడా 6 ఏవో ఒక చక్కని పనుల్లో, ఉద్యోగాల్లో ధనార్జన పొందుతున్నారు. ఏడో వాడైనటువంటి శ్రీకరుడు ఏ పని పాట లేకుండా అలా ఇంట్లోనే కూర్చుని ఉండేవాడు. అయితే పెళ్లి చేస్తే బాగుపడతాడని ఆమెకు కళ్యాణి అనేటువంటి ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి పెళ్లి చేయటం జరుగుతుంది. అయితే పెళ్ళైన తర్వాత కూడా తను అదే విధానాన్ని అనుసరించడం వల్ల విసిగెత్తినటువంటి ఆ ఇంటి వారందరూ కూడా ఆ ఏడుగురు తిని వెళ్ళి ఆరుగురు కూడా తిని వదిలేసినటువంటి ఎంగిళ్ళు ఈ శ్రీకరుడికి పెట్టడం చూసి సహించలేకపోయినటువంటి వారి శ్రీమతి కళ్యాణి అతన్ని ప్రేరేపించి ఉద్యోగం కొరకు వేరే ఊరు పంపిస్తుంది. అయితే భర్త దూరంలో ఉన్నటువంటి సందర్భంలో ఆమెకు తోటి కోడళ్ళు అలాగే అత్తగారు కూడా కష్టాలు పెట్టడం జరుగుతుంది. అయితే ఆ కష్టాలు తాళలేనటువంటి ఆమె ఇంటి నుండి బయటపడి ఒక చిన్న సాలలో ఉంటూ కట్టెలు అమ్ముకొని బతుకుతూ ఉంటుంది. అయితే కట్టెలు అమ్ముకుంటూ ఉండగా ఒకరోజు ఒక ఇంట santhoshi రూప వ్రతం అవుతూ ఉండగా వివరాలు, వ్రత విధానం తెలుసుకున్నటువంటి కళ్యాణి తాను కూడా వ్రతాన్ని ఆచరించాలని 16 వారాల పాటు వ్రతాన్ని సంకల్పించుకుంటుంది. తనకు కట్టెలు ద్వారా వచ్చినటువంటి డబ్బుతో శనగలు బెల్లాన్ని కొనేసి అమ్మవారికి సమర్పణ చేస్తుంది. అమ్మవారి ఆలయాన్ని సందర్శిస్తూ అమ్మవారి ధ్యానంలో గడుపుతుంది. అక్కడ శ్రీకరుడు ఒక మంచి వ్యాపారి వద్ద చేరి అతని దగ్గర నమ్మకంగా పనిచేసి ఆ వ్యాపారి వేరే ఊరు వెళ్ళిపోతూ ఆయనకు ఆ కొట్టును, స్థలాన్ని రాసి ఇచ్చేస్తాడు. ఆయన అక్కడ వ్యాపారం సరైన విధానంలో సాగించుకుంటూ ధనార్జన చేస్తూ ఉంటాడు. అయితే అమ్మవారి ఎదుట ఒకరోజు కళ్యాణి బాధపడుతుంది. అమ్మా, నా భర్త దయ వల్ల, నీ దయ వల్ల ఆయన ధనం అలాగే డబ్బులు పంపించమని లేఖ రాయమని చెప్పావు, లేఖ రాశాను. అయితే పతిదేవుడు లేనప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, నాకు నా పతే కావాలమ్మా, ఇవేవి వద్దమ్మా అని ప్రార్థించేసరికి అమ్మవారు శ్రీకరుడి యొక్క కలలో సాక్షాత్కరించి నీ వెంటనే ఇంటికి వెళ్ళు, అక్కడ నీ భార్య పడరాని పాటలు పడుతోంది అని చెప్పగానే శ్రీకరుడు వెంటనే అమ్మ ఆజ్ఞను తలజాల్చి అతను బయలుదేరటం, శ్రీమతికి వాళ్ళు పెట్టే కష్టాలను కళ్ళారా చూడటం, వేరు కాపురం పెట్టుకోవటం ఇవన్నీ జరిగిపోతాయి. అయితే కళ్యాణి యొక్క ఉద్యాపన దినం రాగానే తోటికోడల్ని ఉద్యాపనకు పిలవగా వాళ్ళు నోము ఉల్లంఘన చేయటంతో అమ్మవారు కోపించి ఒక్కసారిగా ఉవ్వెత్తునటువంటి గాలులతో, ఎదురుగాలులతో ఇంట్లో సామాన్లన్నీ పైకి లేసిపోవటం ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు జుంజుం మారత ధ్వనులతో అమ్మవారు సాక్షాత్కరించటం, ఒక వృద్ధ స్త్రీ ద్వారా ఆమె కళ్యాణి పాదాలపై పడి, ఆమె పాదాలపై పడి క్షమాపణలు వేడటం ఇవన్నీ జరుగుతుంది. అయినా కూడా కళ్యాణ్ని ఏదో రకంగా బాధ పెట్టాలని చూస్తున్న తోటికోడళ్ళు విషం కలిపిన పాలను పెట్టగా ఆ పాలు ఆ తోటికోడలు బిడ్డ తాగి చనిపోవటం జరుగుతుంది. ఆ నిందను కూడా ఆ కళ్యాణిపై వేయగా కళ్యాణి santhoshi రూపాదేవిని ప్రార్థించి తన నిజాయితీని నిరూపించుకుంటుంది. తదుపరి కాలంలో అమ్మవారి దయతో కళ్యాణి గర్భవతి కావటం, ఆమెకు ఒక స్త్రీ, ఒక ఆడ శిశువు జన్మించడం, ఆమెకు శ్రీదేవి అని పేరు పెట్టడం జరుగుతుంది. ఇలా ఈ కథను సూతపురాణంలో సూత మహర్షి చెప్పాడని కథనం శివుడు పార్వతీదేవికి ఈ వ్రత విధానాన్ని తెలియజేసినట్టుగా చెప్తారు. అయితే వ్రత విధానం ఏదైనా, వ్రత కథ ఏదైనా కూడా సంతోష మాత, సంతోషం యొక్క శుభస్వరూపం. సంతోషంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించాల్సినటువంటి అమ్మవారి రూపం. అమ్మవారి చేతిలో ఖడ్గశూలములు, పాయస పాత్ర, అభయముద్ర ఉంటాయి. ఇవన్నీ కూడా మనలో దుర్గుణాలను సంహరించి మనల్ని అమృతమూర్తులుగా చేయాలనే సంకేతం కావచ్చు. అమ్మవారు దేదీప్యమానంగా ఉంటారు. అమ్మ రూపం చూసినంతనే ఎంతో సంతోషం కలుగుతుంది. అలాగే అమ్మ కథ విన్నా, అమ్మ పాటను మనసారా పాడుకున్న, అమ్మకు హారతి ఇచ్చినా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా ఈ వ్రతాన్ని వీలైనటువంటి శుక్రవారాలు చేసుకోవాలి. లేకపోతే ఎప్పుడైనా సరదాగా అమ్మ ఆరాధన చేసుకోవాలనుకునేవారు అమ్మవారి జన్మదినమైనటువంటి రక్షా పూర్ణిమ, శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ రోజు ఈ రకంగా అమ్మవారి పూజను చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలం కావాలి. ఏదేమైనా సరే santhoshi రూపాదేవి అద్భుతమైనటువంటి దేవత.
వెంటనే అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి కరుణామూర్తి. ఆమెను నోమును ఈ రకంగా చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం మన కుటుంబ సభ్యులందరూ చేస్తారని, అమ్మ ఆరాధనలో అమ్మ ప్రేమలో తన్మయులై అమ్మ అనుగ్రహించే సంతోషానికి పాత్రులవుతూ మనందరం కూడా santhoshi బిడ్డలుగా మారాలని, సంతోష మాత కరుణతో మనందరం కూడా సకలాన్ని సంతోషం అనే దృఢమైన ఆయుధంతో ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను కూడా మనంతా ఒక కుటుంబం కాబట్టి మీ కుటుంబ సభ్యులతో కూడా ఈ వీడియోని పంచుకుంటారని, అలాగే మరిన్ని వీడియోలు చేసేలా నాకు ప్రోత్సాహాన్ని ఇస్తారని మనసారా ఆశిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో చూడగానే ఎలా అనిపించింది, అమ్మవారు రూపం ఎలా ఉంది, పూజ ఎలా చేసుకున్నాము అనే విషయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని, వీలైనంత మట్టుకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేందుకు ప్రయత్నిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను భావనతో చేసేటువంటి పూజ మీరందరూ కూడా నా భావాన్ని తెలుసుకొని అమ్మ రూపాన్ని ఆస్వాదిస్తూ నేను చెప్పేటువంటి మాటలు వింటూ ఆనందిస్తున్నారని అనుకుంటున్నాను. అది మీకు ఎలా అనిపించింది, ఆ విషయాలను కూడా నాతో పంచుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. santhoshi రూపాదేవి కరుణామూర్తి, ప్రేమమూర్తి, జయ విజయులకు కానివ్వండి, మదాలసకు కానివ్వండి, అందరికీ కూడా అమ్మ తన మహత్యాన్ని ఏ రకంగా చూపించిందో వ్రత కథలు తెలియజేస్తున్నాయి. అలాంటి మహత్యాన్ని మన పట్ల చూపించాలని కోరుకుంటూ జై santhoshimata.